ఈరోజు మాఘ పౌర్ణమి అండి, చాలా విశిష్టమైన రోజు. ఈ రోజు సముద్ర స్నానం చేసిన రోజు ఎన్నో ఎప్పటి నుంచో చేసిన, ఎప్పటి నుంచి కొన్ని జన్మల నుంచి చేసిన పాపపుణ్యాలన్నీ తొలగిపోతాయి. ఏవైనా పాపం చేసినా, ఎప్పుడైనా మనం ఏమైనా ఎవరికీ తెలియక కానీ తెలిసి కానీ తెలియక ఏమైనా తప్పులు చేసి ఎవరినైనా ఇబ్బంది పెట్టినా ఆ కర్మ ఫలితాలన్నీ ఈరోజు తొలగిపోతాయి. అందరూ కూడా ఈరోజు మాఘ పౌర్ణమి రోజు అందరూ సముద్ర స్నానం చేసి వారి యొక్క పాపాలని కడుక్కొని ప్రశాంతంగా అందరికీ మంచి చేస్తూ జనాలందరూ బాగుండాలని కోరుకుంటారు. ఆ సూర్యనారాయణ స్వామి దయ వల్ల అందరికీ ఆరోగ్యం, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలగజేయాలని కోరుకుంటున్నాను. అందరూ సూర్య సూర్యగ్రహ మంత్రాన్ని ఈరోజు నిత్యం పఠించండి, నిత్యము పఠించాలి సూర్యనారాయణ స్వామిని. అలాగే ఈ రోజు మాత్రం ఆ రవి మంత్రాన్ని ఖచ్చితంగా అందరూ పాటించి అందరూ సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించమని ఆ సూర్యదేవుని నమస్కరించండి. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్వితీయం తామోరిం సర్వ పాపాగ్ని ప్రణతోస్మి దివాకరం. ఈ సూర్యమంత్రాన్ని ఎన్ని వేల సార్లు జపం చేస్తే ఈరోజు ఈరోజు ఈ సూర్యమంత్రాన్ని ఎన్ని వేల సార్లు జపం చేస్తే అంత ఆరోగ్యం, అంత పుణ్యం.
మా మాఘమాసం అంటే మా అంటే మా యొక్క అఘం అంటే పాపాలు తొలగించేది మాఘమాసం. అందులో ప్రత్యక్ష మాఘమ పూర్ణిమ అంటే సంపూర్ణంగా ప్రక్ష పాపప్రక్షాళన అయ్యేది మాఘ పూర్ణిమ. సమ అందులో సముద్ర స్నానం చాలా విశేషమైనది. సముద్రం అంటే ఇంకా అశేష పాపాలు కూడా నశించేదే సముద్ర స్నానం. అంటే దీని ప్రాశస్త్యం, దీని ప్రాముఖ్యత వేరు. ఈ మాఘమాసంలో ఎలాగో మనం కార్తీక పౌర్ణమి, మాఘ పూర్ణిమ, శ్రావణ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, ఇంకా మార్గశిర పూర్ణిమ, ఈ ఐదు పూర్ణిమలు కూడా అన్నిటికంటే కూడా మాఘ పూర్ణిమ చాలా విశిష్టమైంది. స్నానానికి, జపానికి, దానానికి, పూజకి అన్నింటికి కూడా చాలా విశిష్టమైంది. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు రాదు. మానవ జన్మ ఒకసారి సార్థకమైంది. అందులో సముద్రుడు అంటే మూడు ఆహ్లాదకరమించే సముద్రుడు, ఏనుగు, చంద్రుడు. సముద్రం మళ్ళీ అనంతమైంది. సముద్రం ఎక్కడైనా ప్రవహిస్తుంది, ఎంతైనా భూమి భూమి ఆకాశాలు ఉన్నంత వరకు అలా ప్రవహిస్తూనే ఉంటుంది. ఏనుగు అంత జంతువు మళ్ళీ ఎక్కడా ఉండదు, అది ఆహ్లాదమే. అందుకే వినాయకుడు. చంద్రుడు అందరికీ మనకి ఎన్ని ఏసీ ఎయిర్ కండిషన్ ఉన్నా సరే చంద్రుడి నీడ లేకపోతే మనం ఎందుకు మన బ్రతుకు లేదు. సూర్యుడు వెలుగు లేకపోతే వెలుగు నీడ, ఆ రెండు లేకపోతే మన బతుకులు లేవు, మన బతు మా తిండి లేదు, ఏమీ లేదు. సూర్య చంద్రులే కర్మసాక్షులు. మన ప్రతి దానికి కూడా ఎవరు సాక్ష్యం లేరని అబద్ధం ఆడేసినా సరే మన పాపం మనం అనుభవించాలి. అలాంటి వాటికి దోషరహితంగా సముద్ర స్నానం పెట్టారు. అది కూడా సముద్ర స్నానం చేసేసి నీ సత్యనామం చేసి అబద్ధం ఆడతామంటే వాళ్ళని ఎవరూ క్షమించరు. అది చాలా దోషం. అసాధ్యం వరకు మనం అబద్ధం ఆడకుండా ఉండాలి. ఉన్నంత వరకు నేను చెప్తే మంచిది. వెయ్యి అబద్ధాలు ఆడే కంటే ఒక్క నిజం చెప్పడం మంచిది.